హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో వచ్చేసి శ్రీ శివదేవుని కథ. దీనినే సోమవార వ్రత కథ అని కూడా అంటారు. శ్రీ శివదేవుని కథ చేయడం వల్ల సకల సంపదలు సకల ఐశ్వర్యాలు కలుగుతాయని, ఐదవతనము ఆయురారోగ్యాలు పొందగలుగుతారని చెప్పేసి ఈ శివదేవుని కథ సోమవార వ్రతము చేసుకుంటారు. శివదేవుని కథ ఎప్పుడు సంకల్పించుకుంటే అప్పుడు చేసుకోవచ్చు. ఇంకా శ్రావణ మాసంలో కానీ కార్తీక మాసంలో కానీ చేసుకుంటే రెట్టింపు ఫలితం లభిస్తుంది. శ్రీ శివదేవుని కథ లేదా సోమవార వ్రతము 3 సోమవారాలు మాత్రమే చేసుకోవాలి. ఎప్పుడైతే సంకల్పించుకుంటామో, ఎప్పుడైతే ఈ కథ చేసుకోవాలనుకుంటామో ఆ వారం నుండి 3 వారాలు మాత్రమే చేసుకుంటాము. చేసుకోవాలనుకున్న రోజు సోమవారం రోజు ఉదయమే నిద్రలేచి తలంటూ స్నానం ఆచరించి శుద్ధిగా సాంప్రదాయబద్ధంగా తయారయ్యి గృహమును శుద్ధి చేసి రంగురంగుల ముగ్గులు పెట్టుకోవాలి. ఇంటికి ఈశాన్య భాగంలో అంటే ఎక్కడైతే మనం ఈ వ్రతకథ ఆచరించాలి అనుకుంటామో అక్కడ చక్కగా శుభ్రంగా అలికి ముగ్గు వేసుకోవాలి. ఒక పీట తీసుకొని పీట పైన పసుపు రాసి చక్కగా అష్టదళ పద్మము వేసుకోవాలి. ఈ అష్టదళ పద్మము పైన కూడా చక్కగా పసుపు కుంకుమలతో అలంకరించి పీట పైన శివదేవుని పటముంచాలి. ఈ శివుని చిత్రపటము కూడా పార్వతీ సమేతంగా ఉన్న చిత్రపటాన్ని తీసుకోవాలి. ఇంకా కుటుంబ సమేతంగా ఉన్న చిత్రపటం అయితే ఇంకా చాలా మంచిది. పటాన్ని చక్కగా తుడిచి గంధం పెట్టి బొట్లు పెట్టి చక్కగా అలంకరించుకోవాలి. ఇంకా ఈ పటానికి చక్కగా పూలతో అలంకరించుకోవచ్చు. ముఖ్యంగా ఈ శివదేవుని కథ సోమవార వ్రతంలో 3 రకాల పూలను మాత్రం తప్పకుండా వినియోగించాలి. ఇంకా బిల్వ దళాలను కూడా ఈ పూజలో తప్పకుండా పెట్టాలి. ఈ విధంగా ఇంట్లో ఈశాన్య భాగంలో పీట వేసి పీట పైన అష్టదళ పద్మం ముగ్గు వేసి చక్కగా శివదేవుని చిత్రపటాన్ని అలంకరించి ఉంచాలి. ఈ పూజలో ముఖ్యంగా కొబ్బరి నూనెతో కానీ లేదా ఆవు నేతితో కానీ దీపాలు వెలిగించాలి. విఘ్నాలను తొలగించేవాడు, విఘ్నాలకు అధిపతి అయిన విఘ్నేశ్వరుణ్ణి ముందుగా పూజించుకోవాలి. ఇలా విఘ్నేశ్వరుని విగ్రహం ఉంటే విగ్రహానికి పూజించుకోవచ్చు, లేదా పసుపుతో వినాయకుడిని చేసి కూడా పూజించుకోవచ్చు. చక్కగా వినాయకుడి పటాన్ని లేదా విగ్రహాన్ని తీసుకొని చక్కగా కడిగి పంచామృతాలతో అభిషేకం చేసి శుద్ధ జలంతో కడిగి తర్వాత గంధం పెట్టి బొట్టు పెట్టి అలంకరించుకోవాలి. వినాయకునికి అష్టోత్తరంతో పూజ చేసుకోవాలి. తర్వాత పూలతో చక్కగా అలంకరించి పెట్టాలి. చిన్న బెల్లం ముక్క కానీ లేదా పండ్లు కానీ నైవేద్యంగా పెట్టుకోవచ్చు. ఈ విధంగా ముందుగా విఘ్నేశ్వరుని పూజ చేసుకోవాలి. తర్వాత ఇంట్లో ఉండే శివలింగాన్ని తీసుకుని చక్కగా పంచామృతాలతో అభిషేకం చేసి శుద్ధ జలంతో కడిగి విభూతి ధారణ చేసి కుంకుమ పసుపులతో అందంగా అలంకరించి పూజలో పెట్టుకోవాలి. శివ అష్టోత్తరంతోనూ ఇంకా ద్వాదశ జ్యోతిర్లింగ స్తోత్రం ఇంకా లింగాష్టకం చదువుకుంటూ 3 రకాల పూలు బిల్వదళాలు శివయ్య పైన వేస్తూ చక్కగా అర్చన చేయాలి.
ఇక్కడ పూజలో శివపార్వతులకు పూజ చేస్తాము కాబట్టి పండు, తాంబూలం, పసుపు, కుంకుమ ఇవన్నీ కూడా పూజలో ఉంచాలి. ఇంకా ఇంట్లో ఏ పండు ఫలము ఉన్నా కూడా నైవేద్యం పెట్టొచ్చు. పూజ చేసే వాళ్లకు వీలు కుదిరితే ఏదైనా పరమాన్నం, తీపి పదార్థం నైవేద్యంగా చేసి పెట్టాలి. శివదేవునికి టెంకాయ కొట్టి ధూపం వేసి మారేడు దళములతో అభిషేకం చేసి 3 రకాల పువ్వులు పెట్టి భక్తితో పూజించి కొబ్బరి ముక్కలు తరిగి పంచదార కానీ లేక బెల్లము కానీ కలిపి నైవేద్యంగా పెట్టి శివదేవుని వ్రతకథ పుస్తకం దొరుకుతుంది. అందులో ఉండే వ్రతకథ చదివి ఆ ప్రసాదం అందరికీ పంచిపెట్టి తాము కూడా కండ్లకద్దుకుని సేవించాలి. ఇలాగూ 3 సోమవారములు భక్తి శ్రద్ధలతో పూజించిన ఎడల సిరి సంపదలు కలిగి మనసులోని కోరికలు ఫలించునని ఈ వ్రతకథ చేస్తారు. ఈ శివదేవుని కథ లేదా సోమవార వ్రతము ఒక్కరైనా చేయవచ్చు, లేదా భార్యాభర్తలు ఇద్దరు కలిసి కూడా పూజ చేసుకోవచ్చు. ఇద్దరికీ వీలు కుదరని పక్షంలో ఎవరైనా ఒకరు కూడా చేసుకోవచ్చు. మన కోరిన కోరికలు తీర్చే సులభమైన మార్గం ఈ శివదేవుని వ్రతకథ సోమవార వ్రతము. ఇలా శ్రీ శివదేవుని కథ పుస్తకం మనకు మార్కెట్లో దొరుకుతుంది. ఇలాంటి పుస్తకం ఒకటి తెచ్చుకొని ఇందులో అన్ని విషయాలు వివరంగా ఉన్నాయి. మనం పూజ ఏ విధంగా చేసుకోవాలి, ఎలా పెట్టాలి, ఏమేం పెట్టుకోవాలి అనే విషయాన్ని వివరంగా వివరించారు. ఇంకా శివదేవుని కథ కూడా ఉంది. ఇంతకుముందు చెప్పిన విధంగా అన్ని పూజకు సిద్ధం చేసుకున్న తర్వాత ఈ విధంగా శ్రీ శివదేవుని కథ చదువుకోవాలి. ఈ కథ అంతా కూడా పుస్తకంలో ఉంటుంది. దాదాపు 3-4 పేజీలు ఉంటుంది. ఈ కథ చదివి చక్కగా నైవేద్యం పెట్టి ధూపం వేసిన తర్వాత మనం మంగళహారతి ఇచ్చుకోవాలి. ఇలాగా శ్రీ శివదేవుని కథ 3 సోమవారాలు చేసుకుంటారు. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా శ్రీ శివదేవుని కథ సోమవార వ్రతము చేసుకొని ఉంటే ఏ విధంగా చేసుకున్నారు అనేది కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా ఇప్పటి వరకు మా ఛానల్ని గనక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీరు చూడగలుగుతారు. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేసి చెప్పండి. మరో కొత్త వీడియోతో మేము ముందుంటాను.